అన్న, ఎక్కడికి పోయినా రాను బొంబాయికి రాను ఇంత వైరల్ చేశారు, ఎలా అనిపిస్తుంది మీకు అసలు?
చాలా హ్యాపీగా ఉందన్న, చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఫస్ట్ ఈ సాంగ్ చేసే ముందు ఇంత వైరల్ అవుతుంది అనుకున్నారా అసలు?
యా, అనుకున్నాను నేను. అంటే లైక్ సాంగ్ నేను రాస్తున్నప్పుడే ఆ వైబ్లో నాకు అ- అర్థమైపోయింది, ఇది మంచి ఉంది సాంగ్, ఖచ్చితంగా ఒక హండ్రెడ్ మిలియన్ అయితే ఈజీ కొట్టేస్తా అని చెప్పేసి అప్పుడే అనుకున్నాను నేను రాస్తున్నప్పుడు.
సాంగ్ ముందు లైఫ్ ఎలా ఉంది, సాంగ్ తర్వాత లైఫ్ ఎలా ఉంది?
సాంగ్ తర్వాత కొంచెం బాగా పాపులారిటీ వచ్చింది అంటే లైక్ చాలామంది మ్యాక్స్ మోస్ట్ అందరూ గుర్తుపడుతున్నారు. అండ్ బయటికి ఎక్కడికి వెళ్ళినా ఒక వాల్యూ ఉంది. అండ్ ఒక మమ్మల్ని అందరూ గుర్తిస్తున్నారు. అండ్ ఆ సాంగ్ పేరు చెప్తే అందరూ ఒక వైబ్ అయిపోతున్నారు. అండ్ సాంగ్ కంటే ముందు నేను డీలో చేశా. అండ్ సొమ్మసిల్లిపోతున్నావు అనే ఒక ప్రై ప్రీవియస్లో ఈ సాంగ్ ఉండే. సో అప్పుడు అంటే లైక్ ఒక సెవెంటీ పర్సెంట్ అప్పుడు గుర్తుపడుతుండే, కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అందరూ గుర్తుపడుతున్నారు. అండ్ మమ్మల్ని మంచి ట్రీట్ చేస్తున్నారు అందరూ, ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా అప్రిషియేట్ చేస్తున్నారు అందరూ. ఆ, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలామంది కాల్ చేసి అప్రిషియేట్ చేయడము, తర్వాత వాళ్ళు పిలిపించుకొని మాట్లాడడము, ఇవన్నీ జరుగుతున్నాయి నా సాంగ్ సాంగ్
మరి సినిమా ఇండస్ట్రీ నుంచి ఫోన్ చేస్తున్నారు కానీ ఏమైనా సినిమా ఆఫర్లు వస్తున్నాయా?
యా, వచ్చినాయి నా సినిమా ఆఫర్లు వచ్చినాయి. బట్ అదంతా ఇక సీక్రెట్ అదంతా.
అంటే త్వర- త్వరలో చూడబోతున్నాం.
యా యా అవును.
అంటే ఇప్పుడు ఈ క్రెడిట్ చాలా వచ్చింది కదా మీకు, సాంగ్ తర్వాత ఏది చేసినా మీ గురించి వెయిట్ చేస్తారు ఒక మంచి సాంగ్ గురించి. ఇప్పుడు ఎలాంటి కేర్ తీసుకుంటారు నెక్స్ట్ సాంగ్ గురించి?
నెక్స్ట్ అంటే లైక్ ఇప్పుడు రాను బొంబాయి వచ్చేసి ఒక మాస్ స్పెసిఫిక్, అది ఒక కమర్షియల్ అది. సో నెక్స్ట్ నేను చేయబోయే సాంగ్ వచ్చేసి ప్రతి ఒక్క అమ్మాయి ఆ సాంగ్ని ఓన్ చేసుకుంటుంది, మెలోడీ సాంగ్, పక్కా మట్టి సాంగ్ అది. సో నెక్స్ట్ ఆ సాంగ్ చేయబోతున్నాను. నా సాంగ్
అంటే సినీ ఇండస్ట్రీలో మీ ఇన్స్పైర్ అయిన కొందరు ఉంటారు కదా, మీ ఫేవరెట్ అంటూ హీరో ఎవరు అసలు?
ఫేవరెట్ హీరోస్ అంటే నార్మల్గా లైక్ అందరూ హీరోస్ ఫేవరెటే ఉంటారు, బట్ అందరూ ఫేవరెట్ అన్న, ఒక్కరని లేదు. మ్యాక్స్ మోస్ట్లీ అయితే నాకు ప- మహేష్ బాబు అంటే కొంచెం బాగా ఇష్టం.
అంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ఏమైనా వెయిట్ చేస్తారా?
ఆబ్వియస్లీ వెయిట్ చేస్తున్నా, బట్ చూడాలి మరి అది. ఆబ్వియస్లీ అది ఇంకా నెక్స్ట్ లెవెల్ రికార్డ్స్ వస్తుంది దానికి.
ఇప్పుడు అతడు రీ రిలీజ్ ఉంది కదా, ఏమైనా వెళ్తున్నారా మూవీకి?
ఆ, వెళ్తాను బ్రో. యా.